పుట్ట ఉండేది.
పుట్ట వాడ.
ఆడా ఓకే.
మట్టి అనేది ఎక్కడ లేదు. ఇల్లు
గ్రానైట్ వేసినా కూడా వచ్చేస్తుంది అనమాట పుట్ట రూపంలో.
చీలిపోయింది కదా,
అమ్మని నమ్మిన తర్వాత ఇది కరెక్ట్‌గా వస్తే మాత్రము వాళ్ళు ధన్యులే అయితారు.
తెచ్చి పెట్టినారు మట్టి అని అనుకోవచ్చు అనమాట. మీరు బాగా గమనిస్తే మీకు 100% నేను ఇది ఫుల్ క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ గ్రానైట్లో నుంచి మనకి సైడ్లోంచి వెలిసింది అనమాట. అమ్మవారు అనేది సాక్షాత్తం ఇక్కడ వెలిసిందనమాట. ఇక్కడికి భక్తులైతే వచ్చారనమాట. రైతుల ఇంట్లో అమ్మవారు అనేది వెలిసింది.
తెలిసింది. ఇప్పటికే చేస్తుంది.
అవునులే, మేలు చేస్తుంది.
సావు బతుకులో అంటే నాకు ఈ అమ్మే కాపాడిండేది.
అందరింట్లోనూ రావచ్చు కదా మట్టి పుట్ట అని రావచ్చు కదా, మీకు డౌట్ ఉంటుందన్నమాట.
అదో ఆమెను మనం పరీక్ష చేయకూడదు గూడాను.
అవును, ఓకే. మా ఇంట్లోనే వెలుస్తుంది అట్లా ఇట్లా అని. ఆడ దేవత ఉంది కాబట్టి వెలిసిండేది.
నాకు ఇల్లు కూడాను ఏంది కూడా లేదు ఇప్పుడు. అప్పుడు
తల, కన్నులు,
భక్తులు కట్టించినది అనమాట.
భక్తులు కట్టించినది.
అవును అవును
కత్తి, బాణము, అమ్మవారి ఇక్కడ ఏమేమి వస్తువులు ఐటమ్ అమ్మవారు పట్టుపోయిందో ఆ వస్తువులన్నీ ఇక్కడే నిలిపోయింది.
అవును
ఏదో మాకి మంచిది జరుగుతుంది, వచ్చిన వాళ్ళకి కూడా మంచిది జరుగుతుంది.
అవును అవునులే.
మంగళవారం శుక్రవారం పూజ పురస్కారాలు మేము చేసుకుంటాము.
రాగమాన్ చెట్టు మీద ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే ఇది అక్కడ భక్తులు కూర్చొని ఉన్నారు చూడండి. అక్కడైతే ఒక చిన్న విగ్రహం ఉందన్నమాట. ఒక రాయి రూపంలో ఉన్న విగ్రహంలో స్వామివారు అక్కడ మనకి స్వయంగా అమ్మవారు అయితే మాట్లాడతారనమాట. అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు ఎలాంటి విషయం అంటే చాలా అంటే చాలా ఉపయోగపడే విషయం అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటిలో సాక్షాత్తు అమ్మవారు అయితే వెలిసినారనమాట. గత 27 సంవత్సరాల నుంచి అయితే అమ్మవారు అయితే వచ్చినారనమాట. అది గమనించిన అంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ళు గమనించినారు. ఆటోమేటిక్గా ఒక రూమ్లో అంటే కింద అంతా ఫుల్ గ్రానైట్ అంతా ఫుల్ అయితే చేసేసినారనమాట. అయినా కూడా అమ్మవారు మట్టి రూపంలో పుట్టు రూపంలో అయితే వెలిసినారు. నేను కల్లారా చూసినాను అనమాట. నేను కల్లారా చూసి నేను నమ్మి ఇక్కడ వచ్చిన భక్తులందరూ నమ్మినారనమాట అమ్మవారు. ఎందుకంటే అదే అంటే అమ్మ కష్టాల్లో ఏమున్నా కూడా అమ్మవారిని వచ్చి ఒకసారి మొక్కుంటే నెరవేరుస్తుంది అనమాట. ఆ బాధలను అనేది తొలగిస్తుంది అనమాట. నేను నా కల్లారా చూసినాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. అంటే ఫస్ట్ తూరు చూసినప్పుడు ఎలా అంటే అది నమ్మలేమన్నమాట మనం. మీరు కూడా నమ్మలేరు. కానీ నా కళ్ళతో నేను చూసినాను, మీకు కూడా నా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తున్నాను. రండి వెళ్దాం.
భక్తులైతే మనకి వస్తూనే ఉన్నారనట. అంటే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అయితే పోతున్నారనమాట. అక్కడి నుంచి ఇక్కడి నుంచి సైడ్లో చుట్టుపక్కల పల్లెలో నుంచి వస్తూనే ఉన్నారనమాట భక్తులైతే. అక్క నమస్తే అక్క.
నమస్తేనా.
ఏ ఊరికమ్మ ఇది?
మాది హిందూపూరు.
అవునా? ఓకే.
మాది ఫస్ట్లో మేము ఎక్కడెక్కడో తిరిగినాము, చేయరా కొన్ని పనులన్నీ చేసినాము, వైద్యకులు నమ్మినాము, ఇంకోరిని నమ్మినాము, ఇంకోరిని నమ్మినాము, నష్టపోయినాము.
ఓకే అక్క. ఓకే అక్క.
లాస్ట్కి ఎవరో చెప్పిన దానికి మేము యూట్యూబ్లో చూసిన దానికి అమ్మ బాగా ఇదవుతుందంటే మేము ఇక్కడ వచ్చినాము.
అవునవును. అవును.
వచ్చిన దానికి మేము హ్యాపీగా ఉండాము. ఇంకా నలుగురికి చెప్పి ఇటు ధర్మారం వీళ్ళది, వీళ్ళకి కూడా ప్రాబ్లం ఉంటే వచ్చినారు.
అవునులే. ఓకే అక్క. అవునులే. అవునులే, మనం ముందుగా నమ్మాలన్నమాట.
నమ్మల్లా, నమ్మకుండా నమ్మిస్తుంది.
అవునవును. అవునవునులే.
మీరు మీ మనములో పరీక్ష చేసేది కాదు, ఆమెను మనం పరీక్ష చేయకూడదు కూడాను, చేయకూడదు కూడా, మనం అనకూడదు కూడాను.
అమ్మ దగ్గరకు వస్తే చాలు. అవును. ఓకే. అవును.
మేము అనుభవించినాం కాబట్టి మేము కరెక్ట్గా ఏది నడుచుకోవాలో అమ్మ చెప్పినట్లు నడుచుకున్నాను.
ఓకే. ఓకే. అవునవును.
మాకు ప్రాబ్లం అంటూ ఇంకా చావుల వరకు వచ్చిండే మాకు వచ్చింది.
అవును. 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 అవును.
తర్వాత అమ్మ దగ్గరికి వచ్చినాము. మళ్ళీ మధ్యలో కూడా నేను రాలేదు.
అవునవును.
మళ్ళీ ఇంకో ఇడిసి కూడా మళ్ళీ అమ్మ కరెక్ట్ అని నేను నమ్మి వచ్చేసినాను. వచ్చిన దానికి ఈరోజు నా బిడ్డలు, నేను, నా భర్త, మా బంధువులు బుక్కపట్నం నుంచి, వేరే వాళ్ళు ముదిగుబ్బ నుంచి, వీళ్ళు ధర్మారం నుంచి, ప్రతి ఒక్కరు నాకు నా కష్టాలని తెలిసిన వాళ్ళకి నేను ఈ అడ్రస్ చెప్తాను అమ్మది.
అవును. ఓకే. ఓకే. అవునులే.
నేను మాత్రం హ్యాపీగా ఉన్నాను. ఇది మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
అవునవునులే. అవునండి. ఇప్పుడు ఎందుకంటే ఈ వీడియో చూసి కూడా చాలా మంది ఇక్కడికి వస్తారనమాట.
<laughs>
అందుకనే ఇప్పుడు మీతో అడుగుతున్నాం అనమాట. మీరు ఎందుకంటే ఇక్కడ వచ్చి ఆ అమ్మవారిని.
వాళ్ళ అదృష్టం అది, వాళ్ళ అదృష్టం అది.
అవునులే.
ఇది చూసి అమ్మ దగ్గరికి రాకుండా రావాలనే వాళ్ళకి మాత్రము ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట.
అవునవును.
ఇది ఎవరు మీరు కూడా కాదు, ఛానల్ అనేదే కాదు, ప్రతి ఒక్కరూ అమ్మని నమ్మిన తర్వాత ఇది కరెక్ట్గా వస్తే మాత్రము వాళ్ళు ధన్యులే అవుతారు.
అవునవును. అవును. అవునులే.
<laughs> అందుకే
చూడండి, ఇప్పుడు అక్క చెప్తుందనమాట. ఇక్కడ కూడా మనలాగా ఒక భక్తురాలుగా వచ్చిందనమాట.
నేను
అక్క ఫస్ట్ వచ్చినప్పుడు అంటే అంతగా నమ్మినిలేదు. మళ్ళీ కొద్ది రోజులు గ్యాప్ తీసుకొనింది. మళ్ళీ అమ్మవారు పిలుచుకున్నారనమాట. వాళ్ళకి ఏ సమస్యలు ఉంటే వాళ్ళకి ఇప్పుడు నెరవేర్చి ఆకే సంతోషంగా మాట్లాడుతుంది అనమాట మన ముందర ఇప్పుడు. నమస్తే పెద్దయ్య.
నమస్తే అప్ప.
అసలుకి ఇప్పుడు ఇంటిలో అమ్మవారు వెలిసినారని చెప్తున్నారు. అది ఎలా వెలిసింది? అమ్మవారు అనేది ఎలా వచ్చింది? ఆ పుట్టు రూపంలో ఎలా వచ్చింది? అసలు ఎవరు గమనించారు? అది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వెలుస్తుంది అమ్మవారు?
ఎవరికి మేము ఇక్కడ మాది సొంత ఊరు వచ్చేసి మా గ్రామం సొంత ఊరు కోనాపురము.
ఆ!
అక్కడ నుండి వచ్చి ఇక్కడ మేము జీవిస్తున్నాము.
అవును.
రైతు పనితో చేసుకుంటూ జీవిస్తున్నాము.
ఆ!
అమ్మ 27 ఏండ్లు 9 ఏండ్ల బిడ్డకే వశమైపోయింది అమ్మవారు.
ఓకే.
మేము గమనించలేదు.
ఓకే.
కానీ ఆమె పల్లెలంటి పోయి తరకారి అమ్ముకొచ్చి కష్టపడి ఏదో జీవించుకుంటూ చేసుకుంటూ రైతు పని చేసుకుంటూ ఉంది.
ఆ!
27 సంవత్సరాలు అయిపోయాయి ఇప్పటికి.
హ్మ్.
అమ్మవారు ఇంట్లోనే ఇల్లు కూడా భక్తాదులు కట్టించినది, మాది ఏది కూడా లేదు, ఏంది కూడా లేదు మాది.
ఆహా! ఓకే. ఆ! అవునులే. అవునులే. భక్తులు కట్టించినదనమాట.
భక్తులు కట్టించినది.
అవును. అవునులే.
ఎక్సెల్
అమ్మవారి కోసం భక్తులు కట్టించినారు.
నాకు ఇల్లు కూడాను ఏంది కూడా లేదు ఇప్పుడు, అప్పట్లో ఏం కూడా లేదు.
అవునవును.
చాలా ఉపాధి చేయాలంటే అన్నం తినాలన్నా కష్టమే నాకు అప్పుడు.
అవునులే.
చాలా కష్టపడినాము. ఏదో అమ్మ వెలిసినాక మాకు కొంచెం ఏదో
అవునులే. అంటే ఇప్పుడు మట్టి రూపంలో అనేది అమ్మ వెలిసింది అంటున్నారు కదా! అది ఫస్ట్ ఎవరు గమనించారు మీ ఇంట్లో?
అక్కడ ముందు అక్కడ ఉండే
ఓకే.
కంప చెట్టులో ఉండే అమ్మ మేము గమనించింది.
ఓకే.
అమ్మ పోయి చెట్టు చేతులతోనే వదిలేసి, చేతులతోనే కంప చెట్లన్నీ వదిలేసింది.
అవునులే. తీసేసి క్లీన్ చేసి. ఆ! ఆ!
ఇక్కడ నాకు పూజ చేసుకునే దానికోసం అక్కడ పూజ చేసుకుంటాను.
అవును.
మళ్ళీ ఇల్లు కట్టించారు భక్తాదులు ఎవరో కట్టించారు, అమ్మ నమ్మి నమ్మి కట్టించినారు.
అవును. అవును.
ఇక్కడ కూడాను భూమిలో నుండి ప్రత్యక్షం అయిపోయాయి అమ్మ.
అవునులే. మీరు లోపల అంతా గ్రానైట్ ఏసినా కూడా ఆ సైడ్‌లో నుంచి.
గ్రానైట్ అంతా మొత్తం గ్రానైటే, మట్టి అనేది ఎక్కడ లేదు.
అవును. ఓకే. అవునులే.
ఇల్లు
గ్రానైట్ ఏసినా కూడా వచ్చేస్తుందన్నమాట పుట్ట రూపంలో.
చీలిపోయింది కదా, చూస్తారు కదా మీరు, చీలిపోయింది.
అవునవునవును.
ఏదో మాకి మంచిది జరుగుతుంది, వచ్చిన వాళ్ళకి కూడా మంచిది జరుగుతుంది.
అవును. అవునులే. అవునవునవును.
మంగళవారం శుక్రవారం పూజ పునస్కారాలు మేము చేసుకుంటా ఉంటాము.
అవునవునులే.
మిగతా టైంలో వ్యవసాయం పనులు చేస్తాం రైతులు.
రైతుల ఇంట్లో అమ్మవారు అనేది వెలిసింది.
వెలిసింది
ఇప్పుడు మనము అమ్మవారు వెలిసిన ఇంట్లోకైతే వెళ్తున్నాం అనమాట. సేమ్ మన ఇల్లు ఎలా కట్టుకుంటామో అలాగే ఉందన్నమాట ఇల్లు అయితే చూడండి. 1, 2, 3, 4 రూములు. ఇప్పుడు లోపల రూములో అయితే అమ్మవారు అయితే వెలిసినారు. చూడండి ఒకసారి గమనించవచ్చు మీరు. ఇక్కడ ఉండేది అమ్మవారి విగ్రహం. ఇప్పుడు మేము చూపిస్తున్నది అమ్మవారి విగ్రహం. బాగా గమనించండి మీరు, అమ్మవారి విగ్రహం ఇది. ఇక్కడ పక్కలోనే చూడండి, గమనించండి. ఇప్పుడు ఇక్కడంతా కింద నేల అంతా టైల్స్ గ్రానైట్ ఇది.
గ్రానైట్.
ఇక్కడ టైల్స్ అంతా గ్రానైట్ ఇది. మీరు ఒక్కసారి గమనిస్తే చూడండి, అమ్మవారు అనేది వెలిసినారు. ఇంకా మీరు బాగా గమనిస్తే అమ్మవారి రూపం అనేది మనకి ఈ మట్టి రూపంలో కనిపిస్తుంది. చూపిద్దురా ఒకసారి చూపించండి.
ఇంకో అండి అమ్మవారు ఇక్కడ వెలిసిందనమాట.
ఓకే.
అమ్మవారి కిరీటము,
ఓకే. ఇప్పుడు మనం ఒక రూపంలో నుంచి చూస్తే మనకి అమ్మవారి రూపంలో ఏదైతే కనిపిస్తుందో కిరీటం అనమాట మొదట.
తల, అన్ని కత్తి, బాణము, అమ్మవారికి ఏమేమి వస్తువులు ఐటమ్ అమ్మవారు పట్టుకోవాలో ఆ వస్తువులన్నీ ఇక్కడే వెళ్ళిపోయినాయి.
ఆ! అవునవును. అవును. ఓకే. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి గమనిస్తే పెద్ద ఏం చెప్తున్నారంటే, ఒక సైడ్‌లో నుంచి చూసినా అమ్మవారి రూపం అనేది కనిపిస్తుంది మనకి.
స్ట్రైట్
మీరు బాగా గమనించి చూడండి. అమ్మవారి ఫేసు, కిరీటము, కళ్ళు, చేతిలో కత్తి పట్టుకున్నట్లు గమనిస్తుందన్నమాట. మనకు కనిపిస్తా ఉంటుంది. యువతల నుంచి చూడండి, మీకు ఇప్పుడు కనిపిస్తాను చూడండి అమ్మవారు అక్కడ. ముందర ఫేసు, ఆ పైన కిరీటము, ఈ చేతిలో కత్తి పట్టుకున్నట్లు.
ఇక్కడ అమ్మవారి రూపం ఉంది కదా ఫోటోలో, అక్కడ సింహం పైన ఉందన్నమాట.
అవునవును.
అక్కడ
అవునవునవునవును. మనం సింహం కూడా వెలిసింది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆమె వాహనం.
వాహనం
ఓకే, ఈ రూమ్ కాదు, పక్క రూమ్లో.
పక్క రూమ్లో
ఓకే, ఇప్పుడు చూడండి మనకి ఈ రూమ్లో అయితే ఇప్పుడు అనుకోవచ్చు అనమాట. కొంతమంది అనుకుంటారు ఏదో తెచ్చి పెట్టినారు మట్టి అని అనుకోవచ్చు అనమాట. మీరు బాగా గమనిస్తే మీకు 100% నేను ఇది ఫుల్ క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ గ్రానైట్లో నుంచి మనకి సైడ్లోంచి వెలిసిందనమాట. అమ్మవారు అనేది సాక్షాత్తం ఇక్కడ వెలిసిందనమాట. అంతేకాకుండా మనకి పక్క రూమ్లో కూడా ఆ అమ్మవారు వాహనం అనేది పక్క రూమ్లో, అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు.
ఇవన్నీ ఇట్లా గ్రానైట్ అంతా లేచిపోతూ ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఈ గ్రానైట్ అంతా కూడా లేస్తుంది అనమాట. ఈ గ్రానైట్ అంతా కూడా లేస్తుంది పైకి, లెవెలింగ్ అనేది లేదు ఇక్కడ. ఈ సైడ్లో చూసుకుంటే మనకి ఆ వాహనం అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
ఒకటి తోక, కాళ్ళు, త్రిశూలం,
ఓకే ఓకే. మీరు బాగా గమనించండి, అమ్మవారు ఆ వాహనం అనేది తోక, కాళ్ళు, కొంచెం మనకు ఆ రూపం అనేది కనిపిస్తాను చూడండి, గమనించండి. ఇక్కడ నుంచి ఇట్లా సాక్షాత్తు అమ్మవారు అనేది వెలిసినారనమాట ఇక్కడ.
త్రిశూలం
త్రిశూలం
సింహం పైన.
సింహం పైన చూడండి. ఇప్పుడు రెండు రూముల్లో అనమాట, ఒక రూమ్ కాదు రెండు రూముల్లో అమ్మవారు అనేది వెలిసినారు. ఇక్కడే మీరు సింహాసనం పెట్టినది ఇది చైరు.
గ్రిప్ట్ ఇచ్చింది అమ్మవారికి.
ఓకే ఓకే. చూడండి, ఎవరో భక్తాదులు అనమాట, మనాకట్ల భక్తులాదులు అమ్మవారి కోసం అనేది కూర్చోవడానికి కోసం ఎంత మంచిగా చేపించారు.
ఏమన్నా ప్రాబ్లం రాని అమ్మవారికి ఇక్కడే మేము వచ్చి మేము మా కోరిక నెరవేర్చుకొని పోతాం అనమాట.
అవునులే అవునులే, మొక్కుకొని పోతే
ఫస్ట్కి వచ్చేసి సావు బతుకుల్లో ఉంటి, సావు బతుకుల్లో ఉండంటే నాకు ఈఎంఏ కాపాడింది అది.
అవునులే. చాలా మంది నమ్ముతున్నారు. ఇంతకు ముందు మనం వేరే వాళ్ళని అడిగినాము, వాళ్ళు కూడా ఇదే చెప్పారనమాట. అంటే మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చినారంట, చాలా ఊర్లన్నీ తిరిగేసి ఇక్కడికి వచ్చినారంట. వాళ్ళు వచ్చిన కొద్ది రోజులకే వాళ్ళకి ఏదైతే ఉంటుందో అది తొందరగా నయమైపోయింది అనమాట. అందుకని మీది ఏ ఊరు?
మోద మోద పక్కనూరే మోద మోద.
ఓకే, ఇప్పుడు మనము అమ్మవారి గురించి ఏం చెప్పొచ్చు ఒక మాట?
అంటే ఏం చెప్తా, బాగుంది, మేలు చేస్తుంది, రావాలని కోరిక.
అంతేలే. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే అడ్రస్ అనమాట, హిందూపురం సూగూరు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మనకు సైడ్లో పోచంపల్లి అంటే వంకాయల గేటుకు పోయే రూట్ అనమాట. స్ట్రైట్ ఇట్లే వెళ్ళిపోతే ఇదే దారిలోనే బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ నుంచి పోచంపల్లి
మనం పోచంపల్లి దగ్గరికి అయితే వచ్చేసింటాం అనమాట. పోచంపల్లిలో నుంచి చూడండి మీకు బోర్డు కనిపిస్తుంది, శ్రీ భగీరథ ఉప్పర సంఘం అనేసి. ఆ రూట్లో నుంచి కొంచెం ముందుకు పోతే కరెక్ట్గా 2 నిమిషాలు మనము బండిలో వెళ్తే రెండే రెండు నిమిషాల్లో కరెక్ట్గా మనము అమ్మవారు వెలిసిన చోటు దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మీకు చూపిస్తాను
చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకో బోర్డు వస్తుంది. ఈ బోర్డు నుంచి టర్నింగ్.
సైడ్లో మనకి ఒక స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇది కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు, ఎందుకంటే చాలా మందికి అడ్రస్ అనేది తెలియక ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతారు, దూరం అనుకుంటారు. మన హిందూపురం దగ్గరలో ఇలాంటి ఉంది అనేది ఊరికి తెలియదు అనమాట. అందుకోసమే మనం అడ్రస్ అనేది ఫుల్ క్లారిటీతో అయితే చూపిస్తున్నాము. చూడండి, ఈ ఊరు ఎండింగ్లో వచ్చేసింది కదా, ఇక్కడ వచ్చేసి మనం టర్న్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు అన్న పోతున్నాడు చూడండి బండిలో, ఒక బండి పోతుంది కదా, అదే ఇదే రూట్లోనే మనం కరెక్ట్గా ఒక నిమిషం పోతేనే మీకు అమ్మవారు వెలిసిన ఆ ఇల్లు అయితే కనిపించేస్తుంది అనమాట. ఓకేనా, ఇదే రూట్లోనే 1 మినిట్ అంత ముందుకు పోతే మనకు అమ్మవారు వెలిసిన విగ్రహం అనేది కనిపిస్తుంది.